Hi guys, welcome back to my channel. Welcome back to one more vlog. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వికీ వాళ్ళ స్కూల్లో ఎస్ఎల్సి కాంపిటీషన్ ఉంది. సో దానికి పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేశారు. ఫస్ట్ అయితే ఇలా welcome చేస్తున్నారు. పిల్లల నేమ్స్ అని రిజిస్టర్ చేసుకోవాలి. ఇలా ఐస్ క్రీమ్ మీద వాళ్ళ ఫోటో స్టిచ్ చేసి ఉంటారు, అది ఎక్కడ స్టిచ్ చేయాలన్నమాట. అండ్ పిల్లల హెడ్కి ఇలా ఒక బ్యాండేజ్ ఇస్తారన్నమాట, అది మనం టై చేసి పెట్టాలి. అండ్ పిల్లలు ఆడుకోవడానికి ప్రతి ఐటెం ఇక్కడ అవైలబుల్గా ఉంది. అండ్ చాలా ఎంజాయ్ చేశారు. కొద్దిసేపు స్పీచ్ అదంతా ఉండింది. దాని తర్వాత పిల్లల్ని యాక్టివిటీస్ రూమ్స్కి పంపిస్తారు. దానికంటే ముందు ఒక్కొక్క కిడ్ మాత్రమే పంపిస్తారు, మిగతా పిల్లలు ఇలా ఆడుకోవచ్చు అన్నమాట ప్లే ఏరియాలో. అండ్ అభి అయితే ప్రతి గేమ్ ఆడాడు, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయాడు. బట్ ఎక్కువ నచ్చింది అంటే ఈ జారేబండ. ఇది చాలా బాగా ఆడుకున్నాడు అండ్ చాలా ఎంజాయ్ కూడా చేశాడు. అండ్ నాకు కూడా బాగా నచ్చింది అభి అలా ఆడుకోవడం. అండ్ కిడ్స్ అందరితో కలిసి తను అలా ఆడుకోవడం నాకు బాగా హ్యాపీగా అనిపించింది. అండ్ పాపని ఇంట్లో నిద్రపిచ్చేసి మేమైతే స్కూల్లోకి వచ్చేసాను. పాపని తీసుకుని అయితే రాలేదు. అండ్ పిల్లలు ఇంతవరకు ఏమేమి నేర్చుకున్నారు ఏంటి అన్నది ఈరోజు పేరెంట్స్కి చూపిస్తారన్నమాట. అండ్ ప్రతి రూమ్లో ప్రతిదీ రాసి పెడతారు. సో అవి మనకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కిడ్స్ ఏం నేర్చుకున్నారు అని. సో ఇలా స్పోర్ట్స్ అయిపోయాక గేమ్స్ కూడా ఆడిచ్చారు. అండ్ అభి అయితే బాగా యాక్టివ్గా ఆడాడు ప్రతి గేము. సో 3 గేమ్స్ ఉంటాయి, 3 గేమ్ ఆడిపిస్తారు జస్ట్ పిల్లల మైండ్ కొంచెం ఇది అవ్వడానికి. అండ్ ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్ళిపోయేసి మళ్ళీ లంచ్ తినేసి మళ్ళీ వచ్చాము. ఇప్పుడు అభి టైం. సో ప్రతిదీ చెప్తున్నాడు. సో ఏబిసిడీలు 1 2 3 ఇలా A for Apple ఇవన్నీ వాళ్ళకు నేర్పించింటారు కదా. సో అవన్నీ ఒక్కసారి రివిజన్ అన్నమాట జస్ట్ పేరెంట్స్కి. సో మేము కిడ్స్కి బాగా నేర్పించాము అది అని చూపించడానికి. అండ్ ఎలాగో అడ్మిషన్స్ నెక్స్ట్ ఇయర్ రాబోతుంది కదా, సో అడ్మిషన్స్ ఇస్తారు అని వాళ్ళ హోప్ నాకు తెలిసినంత వరకు. And animals, body parts, so అన్నీ ప్రతిదీ వాళ్ళకు ఏమేమి నేర్పించారో అవన్నీ ఇక్కడ చూపిస్తారు. ఇక ఆఫ్టర్నూన్ ఐరా పాపని తీసుకొచ్చాను. అభి కంటే ముందు ఐరా ప్రతిదీ ఐడెంటిఫై చేస్తుంది. హోంవర్క్ రాసేటప్పుడు అప్పుడు అక్కడే ఉంటుంది కాబట్టి తనకు కొంచెం కొంచెం తెలుసు, జస్ట్ పిక్చర్స్ని ఐడెంటిఫై చేయగలుగుతుంది. బట్ తను చెప్పలేదు. ఇక్కడ అభి నెంబర్స్ అవన్నీ చెప్తున్నాడు. బట్ ఐరా పని ఐరా అన్ని ఇమేజెస్ చూసుకుంటూ వాటిని టచ్ చేస్తూ ఫీల్ అవుతూ ఉంది.
Hi friends, my name is Chavik. I'm selling PP1 and the school name is Narayana Vanabhiya Wing Bedde.
తర్వాత అభి తన సెల్ఫ్ ఇంట్రడక్షన్ మొత్తం చెప్పేశాడు. అండ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది అని ఒక రిజిస్టర్ ఫామ్లో మా సిగ్నేచర్ ఇచ్చి ఫీడ్బ్యాక్ కూడా ఎంటర్ చేసేయాలి. సో తర్వాత మనం ఎలా ఫీడ్బ్యాక్ ఇస్తామనేది తర్వాత వాళ్ళు మళ్ళీ చెక్ చేస్తారన్నమాట. అందుకే పాజిటివ్గా ఇచ్చాను. ఇక్కడ ఐరా పాప, ఇప్పుడు ఐరా టైం అన్నమాట. ఐరా ప్రతి గేమ్ ఆడుతుంది. ఫర్ the first time అనుకుంటా ఐరా ఇలా బయటకు వచ్చి ఆడుకోవడం. ఐరా అయితే ఈ ఉయ్యాల్లో నుంచి అస్సలు దిగలేదు. వేరే పిల్లలు అడుగుతున్నా సరే అసలు నాకేం తెలీదు అన్నట్టు కూర్చొని ఉంది. ఇక నేనే ఎక్కువసేపు ఆడితే మిగతా పిల్లలు కూడా ఆడుకోవాలి కదా అని వేరే దానికి ఎక్కించాను. అండ్ ఐరాన్ అయితే ఈ జారే బండ అస్సలు ఆడలేదు. బట్ అభి అయితే దొబ్బేస్తున్నాడు ఐరాను ఆడుకోమనేసి. బట్ తను కూడా బాగానే ఎంజాయ్ చేసింది. సో ఇలా మా ఎస్ఎల్సి కాంపిటీషన్ ప్రోగ్రామ్కి మేమైతే ఎంజాయ్ చేసాము. ఆల్ గైస్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.